ఇక ఉత్త అది పూర్వమీమాంసా దర్శనం, దానికి కర్త జైమిని మహర్షి. ఉత్తరమీమాంసలో చేసినటువంటి వారు వ్యాస మహర్షి సూత్రాలు, బ్రహ్మసూత్రాలు రాశారు. భగవత్పాద శంకరాచార్యుల వారు భాష్యాలు రాశారు. మన సురేశ్వరాచార్యుల వారు దానికి వార్తికం రాశారు. సూత్రకారుడు, భాష్యకారుడు, వార్తికకారుడు అనే పేర్లతో వాళ్ళ ముగ్గురు పూజలు అందుకుంటున్నారు. వారందరూ మనకి బాగా అందించినటువంటి దర్శనం వేదాంత దర్శనం అంటారు. ఇలాగే దర్శనాలు ఆరు. ఆ అన్ని దర్శనాల్లోకి కూడా ఆయన చక్రవర్తులు. సర్వ దర్శన అర్థ విచారవాన్ అని ఒక్క మాటలో ఆయనకి ఇన్ని దర్శనాల్లో పాండిత్యం ఉంది. తర్కంలో, న్యాయంలో, వైశేషికంలో, సాంఖ్యంలో, యోగంలో, మీమాంసలో, వే వేదాంతం వరకు తర్వాత, వేదాంతంలో విజ్ఞానం తర్వాత వచ్చింది ఆయనకి. అంతకుముందు గృహస్థాశ్రమంలో ఉన్నప్పుడు ఈ పూర్వదర్శనాలన్నిటిలోనూ చాలా పరినిష్ఠితమైన పాండిత్యం గలవారు. తర్వాత భగవత్పాదుల యొక్క అనుగ్రహం చేత వారికి వేదాంత దర్శనంలో కూడా పరిపూర్ణమైన నిష్ఠ కలిగింది. ఆ మాటే గురువుగారు రాశారు కదా, కర్మయందు బ్రహ్మయందు కూడా నిష్ఠ వారికి ఉంది. ఎప్పుడు ద్వితీయాశ్రమంలో కర్మనిష్ట, ఆశ్రమ స్వీకారం చేసిన తర్వాత బ్రహ్మనిష్ట. మొత్తం సర్వదర్శనార్థ విచారవాన్ అని ఒక్క ముక్కలో ఆయన మండత మండన సర్వథా శశ్వత్ జగన్మండల మండన అని. తస్మిన్ కాలే అనవద్య ప్రచురతరళ సద్విద్యయా ద్యోతమాన విద్వత్తా పారగంత నిజమ మహిమరివై శాస్త్రతత్వైర్విశాలై శాస్త్రార్థే తస్య బుద్ధి వివిధ కృతిమతీ వాదిపక్ష ప్రతహంత్రీ ఆసీత్ తత్ర స్వతంత్ర విమలమతియుతై శిష్యబృందై సమేత. ఆయన వైభవం, సురేశ్వరాచార్యుల వారి యొక్క వైభవం, గురు వైభవం అని హెడ్డింగ్ పెట్టుకున్నాం. సురేశ్వరాచార్యుల వారు ఉన్న రోజుల్లో ఆయన ఎలా ఉండేవారు, ఆయన కాలంలో ఆయన చాలా గొప్పదైనటువంటి విద్యా ప్రభావం చేత ప్రకాశిస్తూ ఉండేవాడు. ఆయన విద్య, ఆయన విజ్ఞానం అవి అపారమైనవి, దాంతో ప్రకాశిస్తూ ఉండేవారు. విద్వత్త పారగంత అంటే విద్వత్వం అంటే పాండిత్యానికి అంతు చూసినవాడు అని, పారగంత అంటే ఒడ్డు చూసినవాడు అని అర్థం. పర పారంగత పరవాక్య ప్రమాణ పారావార పారీణ అని బిరుదులు ఉంటాయి. పారావార పారీణ అంటే సముద్రాన్ని దాటేసిన వాళ్ళు, సముద్రానికి అంతు చూసిన వాళ్ళు. విద్వత్త పారగంత, ఈ నది అవతల ఒడ్డుకు వెళ్ళాడండి అంటాం. అవతల అలాగే విద్వ పాండిత్యం యొక్క పరాకాష్ఠ, చివరి అంతు చూసిన మనిషి ఆయన. ఆయన యొక్క మహిమతో శాస్త్రతత్వాలతో విచారణ చేసేటువంటి పరిస్థితుల్లో శాస్త్రార్థాల్లో ఆయన యొక్క బుద్ధి చాలా పదునుగా పనిచేసేది. అందరూ కూడా వాదులు అందరూ ఎవరైతే దానికి ఆయన్ని ఎదిరించి వచ్చేవాళ్ళు అన్నారో వారి పక్షాలన్నిటినీ కూడా ఖండిస్తూ ఉండేవారు. వాది పక్ష ప్రహంత్రి, మొత్తం వాదాలలో వాదం చేసేటువంటి వాళ్ళ యొక్క పక్షాలన్నిటి కూడా నిర్మూలన చేస్తూ స్వతంత్ర, ఆయన సర్వతంత్ర స్వతంత్రుడు. ఈ బిరుదులన్నీ గురువుగారి బిరుదావళిలో ఉన్నాయి. పరవాక్య ప్రమాణ పారావార పారీణ, సర్వతంత్ర స్వతంత్ర బిరుదులు ఉన్నాయి. ఆ బిరుదులకి అర్థాలు తెలియదు, మనం చదివేస్తూ ఉంటాం అంతే, బిరుదు సర్వతంత్ర స్వతంత్ర ఇలా అంటాం. కానీ ఆ బిరుదుకి అర్థం ఏమిటి?
సర్వతంత్ర స్వతంత్ర అంటే ఏమిటి అర్థం అంటే అన్ని తంత్రముల యందు స్వతంత్రుడు అంటే అన్ని తంత్రములు అంటే అన్ని దర్శనాల్లోనూ ఆయన స్వతంత్రుడు. స్వతంత్రుడు అంటే అదుపు లేనివాడు, అడ్డు లేనివాడు అని అర్థం. ఎవడు వాదించడానికి వచ్చినా వాడి నోరు మూయించి నేను చెప్పిందే నిజం అని చెప్పే స్థితి కలిగిన మనిషికి స్వతంత్రుడు అని పేరు. అంటే ఇతరుల యొక్క అదుపులో ఉండేవాడు కాదు, అందరినీ కంట్రోల్ చేసేవాడే తప్ప తాను ఎవరికి అధీనంలో ఉండేవాడు కాకపోతే దాన్ని స్వతంత్రుడు అంటాం. ఇతరుల యొక్క ఆజ్ఞకు లోబడి ఉండేవాళ్ళు అయితే పరతంత్రుడు. అలా కాదు, నన్ను అపి నన్ను ఇలా చెయ్యని చెప్పేవాడు నాకు ఎవడూ లేడండి, వేదం ఒకటే, ఇంకెవరు లేరు, నేను వేదాన్ని ఈశ్వరుణ్ణి తప్ప మూడో వాడికి నేను తల వంచను, నాకు వేదం చెప్పిందే ఖాయం, ఈశ్వరుడికే నేను తల వంచుతాను, ఇంక ఇంకెవరికి తల వంచే ప్రసక్తి లేదు అన్నంత స్వతంత్ర భావాలతో స్వతంత్రంగా ఉండేవాట. శిష్య బృందై సమేత, అనేక మంది శిష్యులు, ఆయనకి బాగా వచ్చు కనుక ఆయన దగ్గరికి వస్తే నేను ముక్కలు చదువుకోవచ్చనే ఉద్దేశంతో శిష్యులందరూ అక్కడ చేరతారు. వీళ్ళందరికీ నేను ఎందుకు చెప్పాలి అనే భావం ఆయనకు వచ్చిందనుకోండి, అప్పుడు ఆయన విజ్ఞానానికి అదో మచ్చ. అంచేత వచ్చినవాడు అడిగిన వాడికి చెప్పాలి, చెప్పడం వారి ధర్మం. వారు చెబుతున్నారు కనుక వీళ్ళందరూ ఇక్కడికి చేరతారు. చెబుతున్నారు అంటే ఆయనకు వచ్చు కనుక ఆయన దగ్గరికి చేరారు. అంచేత ఆయన గొప్ప విద్వాంసుడు, గొప్ప శిష్యవత్సలుడు, అనేక మంది శిష్యులు ఆయన దగ్గర ఉండి వాళ్ళందరి చేత కూడా బాగా చుట్టుముట్టి వాళ్ళ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు చెబుతూ ఉండేవారు. ప్రఖ్యాత సర్వతంత్రే శృతిమతి లసత సత్పథాచారశీల. ఇవన్నీ ఒక్కొక్క విశేషణాలు. శృతి కేవలం స్తోత్రంగా చూడకూడదు శ్లోకాల్ని, దానిలో మనకి ఎంత ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు ఒక పద్ధతి, రెండోది మనం ఎలాగ నడుచుకోవాలి అనేది ఉపదేశం. స్తుతుల్లో రామచంద్రమూర్తి అలా ఉండేవారు, స్మితపూర్వాభిభాషి అన్నారనుకోండి. రాముడు ఎవరితో మాట్లాడినా ముందుగా మాట్లాడేవాడు, నవ్వుతూ మాట్లాడేవాడు అనే మాట. ఆయన అలా ఉండేవాడు అంటే మేము మాత్రం మొహం ముడుచుకుని గట్టిగా నాన్సెన్స్ నమస్కారం అండి అంటే చూడకుండా మొహం పక్క తిప్పి కూర్చుంటామంటే మనం రామాయణం చదవడం వేస్ట్. మనం రామాయణం చదివితే రాముడిలో ఉండే ఆ గొప్ప క్వాలిటీని మనం అలవాటు చేసుకోవాలి. ఏ మనిషి వచ్చినా నవ్వుతూ పలకరించాలి, ముందు పలకరించాలి. ఆయన అడిగితే చెప్పడం కాదు, అయ్యా రండి కూర్చోండి, బాగున్నారా, ఎందుకు వచ్చారు, మీ పని ఏంటి, నేను మీకు ఎలా ఉపయోగపడగలను, ఈ రకమైన వాతావరణం నేర్చుకోవాలి రాముడి దగ్గర నుంచి మనం. అప్పుడు కదా రామాయణ కథ చదివితే ఉపయోగం, లేకపోతే ఉపయోగం ఏముంది? మహాభారతాది చరిత్రలు చదివినా రామాయణాది మహాకావ్యాలు చదివినా మనకు వచ్చే లాభం ఏమిటి అంటే సత్పురుషులు యొక్క చరిత్ర తెలుస్తుంది, వారి జీవన విధానం తెలుస్తుంది, దాన్ని మనం అనుసరించుకోవాలి. అన్నిటినీ ఆశ్రయించడం కష్టం. దానిలో ఏదో ఒకటి రెండు గుణాలనైనా మనం తీసుకుంటే, సత్యహరిశ్చంద్రుల కథ చదివాము అంటే అమ్మ సత్యం కోసం ఆయన జీవితాన్ని దాసపోశాడు కదా, ఎన్ని కష్టాలైనా వచ్చినా భరించలేడు కానీ సత్యాన్ని మాత్రం వదలలేదు, కనుక మనకు వీలైనంత వరకు అబద్ధం ఆడకుండా జీవిద్దాం అనే మనసులో మన ఆలోచన వస్తే హరిశ్చంద్రుడి కథ చదివితే ఉపయోగం.
ఆయన అంతే అంతతో అంత తెలివి తక్కువ వాడు ఎవడు ఉంటాడండి? రాజ్యం పోగొట్టుకుని శ్మశానంలో అడ్డగాపరగా కూర్చున్నవాడు వాడేం బతుకు, వాడే వాడెందుకండి అంటే ఇంకా హరిశ్చంద్రుడి కథే అనవసరం మనకి. ఆయన చేసినటువంటి ఉత్తమమైన కార్యాన్ని తప్పుడుగా ఆయన ఇంటర్మీడియట్ చేసి ఆయన అసమర్థుడు, చేతకాని వాడు, ఆయన రాజ్యం పరిపాలన చేయలేడు, కాటికాపరిగా కాలక్షేపం చేశాడు, పెళ్ళాన్ని అమ్మేసుకున్నాడు అంటే ఏముంది, ఆ వృత్తాంతం యొక్క గౌరవమే పోయింది. దాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? దానిలో ఉండేటువంటి సత్యవ్రత నిష్ఠ కోసం ఎన్ని తాపత్రయాలైనా ఎలా పడ్డాడైనా, దానికోసం ఎంత విఖ్యాతి వచ్చింది. విశ్వామిత్ర మహర్షి చేసిన తపస్సులో సగభాగం ఆయనకు వచ్చింది, కీర్తిలో సగభాగం తపస్సును ధారపోసాడు ఆయన. అంటే అంత గొప్ప ప్రయోజనం తర్వాత వస్తుంది. మధ్యలో కొంచెం సమస్యలు ఎదురవుతాయి, కానీ సత్యం పలికేవాడికి అంతిమంగా సత్యానికే జయం. సత్యమేవ జయతే. ఎప్పుడూ ధర్మము సత్యము నిలుస్తాయి తప్ప అధర్మాలు అవినీతులు ఏవి నిలవు చివరికి. మధ్యలో కాసేపు ఉంటాయి, కొంత చిన్న చిన్న విజయాలు పొందినట్టు కనిపిస్తుంది, కానీ అంతిమ విజయం సత్యానికే అనే కథ హరిశ్చంద్రుడి చరిత్రలో మనం తెలుసుకుంటాం. అలాగే ఇక్కడ కూడా స్తోత్రం చదివితే స్తోత్రంలో మనకి ఏం కావాలి అంటే ప్రఖ్యాత సర్వతంత్రే, అన్ని తంత్రాల్లోనూ ఆయన బాగా ప్రసిద్ధుడు. మరి అంత ప్రసిద్ధి ఆయనకి ఎందుకు వచ్చింది? శృతిమతి లలిత, అది విచిత్రం. శృతిమతి లసిత అంటే వేదాన్ని నమ్ముకుని వేద విజ్ఞానముతో వైదికమైనటువంటి ధర్మంతో ఆయన మతి ఆలోచన అంతా ఉంది కనుక ఆయనకి అందరి దగ్గర విజయం వచ్చింది. అవైదిక మతాల్లో ఉంటే కట్టడుగు సావడం తప్ప వేరే మార్గం ఉండదు.